Kavali municipal పరిధిలోని మద్దూరుపాడులో గతంలో సచివాలయ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి అక్కడ కొంతమందికి పెన్షన్లు ఇస్తానని చెప్పి వారి కాడ నుంచి లంచాలు వసూలు చేశారని మద్దూరుపాడు గ్రామానికి చెందిన నాగూరు గంగిరెడ్డి ఆరోపించారు. ఆయన మాట్లాడుతూ గతంలో వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి నలుగురికి పెన్షన్లు మంజూరు చేస్తారని చెప్పి తన ద్వారానే వారి వద్ద నుంచి 20,000 రూపాయలు వసూలు చేయడం జరిగిందని పేర్కొన్నారు. కానీ వారికి మాత్రం పెన్షన్లు మంజూరు చేయలేదని వివరించారు. ఎన్నిసార్లు అడిగినా తప్పించుకుని తిరగడం తప్ప వారికి పెన్షన్లు మంజూరు చేయలేదని వివరించారు. ఈ కారణంగా వారికి తన సొంత డబ్బులే 20,000 రూపాయలు తానే చెల్లించానని వివరించారు. తాను ఎన్నిసార్లు ఆ వ్యక్తిని అడిగినా అతను సమాధానం చెప్పలేదని వివరించారు. అలాంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
సచివాలయంలో భాస్కర్ అనే వ్యక్తి సెక్రటరీగా ఉన్నాడు. దానికి వేరే వాళ్ళకి మా ద్వారా పెన్షన్లు, ముసలి వాళ్ళకి పెన్షన్లు ఇస్తా అన్నారు. దానికోసంగా నలుగురి దగ్గర నేను కలెక్షన్ చేసి 20,000 ఇచ్చాను. 20,000 రూపాయలు తీసుకొని ఇంకా నుంచి నేను చేస్తాను చేస్తాను అంటే ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసాడు. ఈరోజు కంటికి కనపడటం లేదు. అవి అడిగినా తిరిగి ఇవ్వలేదు. ఎన్నిసార్లు ప్రెషర్ చేశాను. నేను పెన్షన్ మీద నేను వస్తున్నాను, పెన్షన్ వాళ్ళకి ఇస్తాను అంటున్నాడు. నలుగురు డబ్బులు పెన్షన్ డబ్బులు వేరే వాళ్ళు పాపం తెలిసిన వాళ్ళు వ్యక్తులు ఇచ్చారు. పెన్షన్లు ఇస్తా అని చెప్పి ఇచ్చారు. వాళ్ళు ఏంటో తలా 5,000 తీసుకొచ్చి ఇచ్చారు. ఆ పెన్షన్ రాని టైంలో ఇంకా నేను ఆ డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసాను. అది జరిగిన సంగతి. అటువంటి వ్యక్తికి ఉద్యోగం కావలి మార్కెట్లో ఇస్తే కావలి గుల్ల. అటువంటి వ్యక్తి ఆ రకమైనటువంటి వాడికి జాబ్ కూడా ఇవ్వకూడదు ఎక్కడ కూడా. దాదాపు ఎన్ని డబ్బులు సంపాదించా, నేను డబ్బులు సంపాదించాడు మొదటిపాట్లో.